జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 18వ అధ్యాయము. అందరూ మాట్లాడడమైన తరువాత రాముడు తన అభిప్రాయాన్ని ఈ విధంగా వెల్లడించాడు. వానరవీరులారా, విభీషణుని గురించి మీరంతా చెప్పినది విన్న తరువాత నా అభిప్రాయం కూడా చెబుతున్నాను. ఎవరైనా నా దగ్గరకు వచ్చి నేను నీకు మిత్రుడును శరణాగతుడును అని చెబితే వారిలో ఎన్ని దోషాలున్నా కూడా నేను వారిని విడిచిపెట్టను. ఇది నా వ్రతము. అన్ని సుగుణాలు ఉన్నవాడిని రక్షించేదానికంటే దోషములు ఉన్నవాడిని రక్షించడంలోనే మన మంచితనం బయటపడుతుంది అని ఒక్క వాక్యంలో తన నిర్ణయాన్ని తెలిపాడు రాముడు. ఆ మాట విన్న తరువాత కూడా సుగ్రీవుడు తన పట్టుదల విడవలేదు. రామా, వచ్చినవాడు రాక్షసుడు, వాడు దుష్టుడో కాదో మనకు అనవసరం. ఈ విభీషణుడు తనకు బాగా జరిగినంతకాలం తన అన్న రావణుని వద్ద ఉన్నాడు. ఇప్పుడు రావణునితో విభేదం కలిగేటప్పటికీ రావణుని విడిచిపెట్టి నీ దగ్గరకు చేరాడు. సొంత అన్ననే వదిలినవాడు రేపు నిన్ను నన్ను కూడా విడిచిపెట్టకుండా ఉంటాడా? అటువంటి వాడు తన స్వార్థం కోసం ఎవరినైనా విడిచిపెడతాడు, ఎంతటి ఘాతకానికైనా ఒడిగడతాడు. ఇటువంటి స్వార్థపరుడికి, అవకాశవాదికి ఆశ్రయం ఇవ్వడం శ్రేయస్కరం కాదు అని పలికాడు సుగ్రీవుడు. సుగ్రీవుని మాటలు విన్న రాముడు తనతో ఏమీ మాట్లాడలేదు. లక్ష్మణుని వంక చూసి ఇలా అన్నాడు. లక్ష్మణ, సుగ్రీవుడు లౌక్యంగా మాట్లాడుతున్నాడు, కానీ శాస్త్రపరంగా మాట్లాడడం లేదు. ఇటువంటి మాటలు సామాన్యులు కూడా మాట్లాడరు. ఇక్కడ ఒక ధర్మ సూక్ష్మము ఉంది. రావణుడు విభీషణుడు అన్నదమ్ములు, ఇద్దరూ రాక్షస కులమునకు చెందినవారు. కానీ ఒకరికి ఒకరు శత్రువులయ్యారు. రావణుడు లంకకు రాజు. రాజైనవాడు ఒక్కోసారి సాటివారు ధర్మపరులైనా వాళ్లను నమ్మరు, పైగా శంకిస్తారు. ఈ విభీషణుడు ధర్మపరుడు కావచ్చును, కానీ రాజధర్మము ప్రకారం రావణుడు అతనిని శంకించి ఉండవచ్చు. అంతమాత్రాన మనము ఇతనిని అనుమానించరాదు. మన శత్రువుల వద్ద నుండి వచ్చినంత మాత్రాన అతడు కూడా మనకు శత్రువు కానవసరం లేదు కదా. మన శత్రువుకు శత్రువైన విభీషణుడు మనకు మిత్రుడు కావచ్చు కదా. పైగా మనము విభీషణుని కులంకు చెందిన వారము కాము. వారు రాక్షసులు, మనము క్షత్రియులము. విభీషణునికి మనకు సహజమైన శత్రుత్వం లేదు. ఈ విభీషణునికి లంకను పాలించవలనని కోరికగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. బుద్ధిహీనత వలన అలా కోరుకుంటున్నాడా అని అనుకున్నా కూడా రాక్షసులందరూ బుద్ధిహీనులు కారు కదా. రాక్షసుల్లో కూడా విద్వాంసులు, పండితులు, శాస్త్రవేత్తలు, వేదవేదాంగ పారంగతులు ఉన్నారు. కాబట్టి విభీషణుని మనం మిత్రునిగా స్వీకరించడంలో తప్పులేదు. లోకంలో దాయాదులెవరూ మిత్రుల మాదిరి కలిసిమెలిసి ఉండరు. వారిలో వారికి మనస్పర్ధలు ఉంటుంటాయి. అందుకే జ్ఞాతులు సాధారణంగా విడిపోతుంటారు. విభీషణుడు కూడా రావణుడికి తమ్ముడు. సీత కారణంగా అన్నదమ్ములకు భేదాభిప్రాయములు వచ్చి ఉంటాయి. అందుకే అన్న తమ్ముడిని తరిమేశాడు. లక్ష్మణ, సోదరులందరూ భరతుని మాదిరి ఉంటారా చెప్పు? అలాగే కుమారులందరూ నా మాదిరి తండ్రి మాటను పాటించేవారు ఉంటారా? సుగ్రీవా, స్నేహితులందరూ నీ వంటి వాళ్ళు ఉంటారా అని నర్మగర్భంగా అన్నాడు రాముడు. రాముడి మాటలలో ఉన్న అంతరార్థం అర్థం చేసుకున్నాడు లక్ష్మణుడు. కాని సుగ్రీవుడు మాత్రం తన పాత మాటకే కట్టుబడి ఉన్నాడు. విభీషణుని మిత్రుడిగా అంగీకరించుటకు అతని మనస్సు ఒప్పుకోవడం లేదు. అందుకని రామునితో ఇలా అన్నాడు. ఓ రామా, నా మాట విను. ఈ రాక్షసుడు రావణుని గూఢాచారి. అతనిని నమ్మకు. అతనిని చంపడమే యుక్తము. అతనికి శరణాగతి ఇవ్వడం అనర్థదాయకం. ఈ విభీషణుడు రావణుని ఆదేశం మేరకు నిన్ను, లక్ష్మణుణ్ణి, నన్ను చంపడానికే ఇక్కడకు వచ్చాడు. ఇందులో సందేహం లేదు. ఇతడు ఆ క్రూరుడైన రావణుని సోదరుడు అని మర్చిపోకూడదు. కాబట్టి ఇతనిని ఇతని మంత్రులతో సహా బంధించి శిక్షించాలి అని చెప్పి ఊరుకున్నాడు సుగ్రీవుడు. సుగ్రీవుని మాటలు విన్న రాముడు తన మనోనిశ్చయాన్ని ఇలా ప్రకటించాడు. వానరవీరులారా, మన వద్దకు వచ్చిన రాక్షసుడు దుష్టుడైనా కాకపోయినా మనకు వచ్చిన భయమేమీ లేదు. అతడు నాకు గాని మీలో ఎవరికైనా గాని ఎటువంటి అపకారమూ చేయలేడు. సుగ్రీవా, నేను తలుచుకుంటే ఈ భూమి మీద ఉన్న రాక్షసులను, దానవులను, యక్షులను ఒంటి చేత్తో చంపగలను. ఈ ఐదుగురు రాక్షసులు ఏ పాటి? ఇంకా శరణాగతి గురించి చెబుతాను. ఇదివరకు ఒక పావురము తన శరణుజొచ్చిన శత్రువునకు తన మాంసమునే ఆహారంగా పెట్టినది అని విన్నాము కదా. తన భార్యను చంపిన శత్రువు తన ఇంటికి వస్తే అతనికి ఆతిథ్యం ఇచ్చిన పావురం సంగతి మనందరికీ తెలుసు కదా. ఒక పక్షి ఇలా చేసినప్పుడు మన మానవులము దానికి భిన్నంగా ఎలా నడుచుకుంటాము? కణ్వ మహర్షి కుమారుడు కుండుడు అనువాడు ధర్మము తెలిపే కథలను కొన్ని చెప్పాడు. వాటిని ఒకసారి గుర్తు తెచ్చుకో. రెండు చేతులు జోడించి దీనంగా తనను శరణు కోరిన శత్రువును క్షత్రియులు చంపకూడదు. అలాగే ఇతరుల చేత చిక్కిన తన శత్రువును క్షత్రియుడు తన ప్రాణములైనా పణంగా పెట్టి రక్షించాలి. తన శరణుజొచ్చిన శత్రువును కూడా కాపాడలేకపోయిన క్షత్రియుడు మహాపాపము చేసిన వాడితో సమానుడవుతాడు. అలాగే తన శరణుజొచ్చిన వాడిని తాను కాపాడలేకపోగా పైగా అతడు తన కళ్ల ముందే మరణిస్తే ఆ మరణించిన వాడు తాను శరణుజొచ్చిన వాడి పుణ్యమునంతా తన వెంట తీసుకుని పోతాడు. ఇప్పుడు విభీషణుడు మన శరణు కోరి వచ్చాడు. ఇప్పుడు మనం అతనిని నిరాకరిస్తే పైన చెప్పిన పాపములన్నీ మనకు చుట్టుకుంటాయి. పైగా మనకు అపకీర్తి వస్తుంది. కాబట్టి నేను కండు మహర్షి చెప్పిన ధర్మములను పాటిస్తాను. నా శరణు కోరి వచ్చిన విభీషణునికి అభయమిస్తాను. ఆ విభీషణుడే కాదు, ఎవడైనా సరే నా ముందుకు వచ్చి నన్ను శరణు కోరితే నేను వాడికి అభయమిస్తాను. ఇదే నేను అవలంబించుచున్న వ్రత నియమము. దీనికి తిరుగులేదు. ఓ సుగ్రీవా, ఆ వచ్చినవాడు రావణుని తమ్ముడు విభీషణుడైనా లేక సాక్షాత్తు రావణుడైనా సరే అతనిని నా వద్దకు తీసుకుని రమ్ము. నేను అతనికి అభయం ఇచ్చాను అని చెప్పు అని పలికాడు రాముడు.
ఆ మాటలు విన్న సుగ్రీవుడు రాముడి ధర్మపాలనకు ఆశ్చర్యపోయాడు. సామాన్యుడైన తనకు రాముని ధర్మాచరణ సాధ్యం కాదనుకున్నాడు. రామునికి నమస్కరించి ఇలా అన్నాడు. ఓ రామా, నీకు తెలియని ధర్మం లేదు. నీవు మూర్తీభవించిన ధర్మస్వరూపుడవు, మహాబలశాలివి, పరాక్రమవంతుడివి. నీవు ఈ విధంగా మాట్లాడడంలో ఆశ్చర్యమేముంది? నీ మాటలు వింటుంటే నాకు కూడా విభీషణుడు మంచివాడు, అభయమివ్వదగ్గవాడు అనిపిస్తూ ఉంది. అందుకని ఈ విభీషణుని కూడా మన మిత్రునిగా అంగీకరిద్దాము. ఇప్పటి నుండి విభీషణుడు కూడా మనకు అందరికీ మిత్రుడు. నేను ఇప్పుడే వెళ్ళి విభీషణుని సగౌరవంగా తీసుకుని వస్తాను అని అన్నాడు సుగ్రీవుడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 18వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.